గౌరవ రాష్ట్ర వ్యవసాయ శాఖ మాత్యులు స్వయంగా రైతు బిడ్డ, నిరంతరం తాను పంటలు సాగు చేస్తూ రైతులను ప్రోత్సహించే తుమ్మల నాగేశ్వరరావు గారు నోటి నుంచి రాకూడని మాట ఇటీవల కాలంలో వచ్చింది. అది సరైంది కాదని చెప్పి తెలంగాణ రైతు సంఘంగా అభిప్రాయపడతా ఉన్నాం. తుమ్మల నాగేశ్వరరావు గారు యూరియా కోసం సొసైటీ కార్యాలయాల దగ్గర, గ్రోమోర్ సెంటర్ల దగ్గర, ఎరువుల దుకాణాల దగ్గర రైతులు వందల వేల మంది క్యూ లైన్లో నిలబడతా ఉన్నారు, చెప్పులు పెడతా ఉన్నారు. నిజమైన రైతులు పంట పొలాల్లో ఉంటారు, కానీ రోడ్ల మీద ఎరువుల కోసం క్యూ లైన్లో ఎందుకు నిలబడతారు అని చెప్పి రైతుల్ని తప్పుపట్టే పద్ధతుల్లో ప్రశ్నించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఎరువుల కొరత, ప్రధానంగా యూరియా కొరత ఉందా లేదా అని మంత్రి గారిని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. పదిహేను రోజుల కిందట మీరు ఈ ప్రకటన చేసిన రోజు రైతులు పొలాల్లో ఉండాలి, క్యూ లైన్లో కాదు, ఎరువుల కోసం తోపులాట కాదు అని చెప్పినటువంటి మంత్రి గారు గత రెండు రోజుల నుంచి చూస్తే యూరియా కొరత ఉంది, తెలంగాణ రాష్ట్ర అవసరాలకు సరిపడిన యూరియా కేంద్ర ప్రభుత్వం సరఫరా చేయటం లేదు, చేయమని చెప్పి కేంద్రానికి విజ్ఞాపన పత్రాలు లేఖలు రాయటమే కాదు, స్వయంగా వెళ్ళి ఢిల్లీ వెళ్ళి కేంద్ర మంత్రులను కలిసి రాష్ట్రం యొక్క సమస్యని, యూరియా సమస్యని వివరించారు. మీకు ధన్యవాదాలు. కానీ గత పది రోజుల కింద మీరు చేసిన ప్రకటన ఏమిటి? యూరియా సరిపడా ఉన్న రాజకీయ లబ్ధి కోసం, రాజకీయాల కోసం కొద్దిమంది ఈ విధంగా చేస్తున్నారు, వీళ్ళు రైతులు కాదు అని చెప్పి రైతులని ఏళన చేసే పద్ధతిలో మాట్లాడిన మాట మీద మీ వివరణ ఏమిటి అని చెప్పి సూటిగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. పెద్దలు గౌరవనీయులు తుమ్మల నాగేశ్వరరావు గారు మాట సరే ఏదో ఆవేశంలోనో ఆవేదనలోనో అన్నారని చెప్పి వదిలేద్దాం అనుకుంటే మీ మాట అలుసుగా చేసుకొని ఈరోజు ఖమ్మం జిల్లాలో ఉన్న వ్యవసాయ అధికారులు రైతులను పట్టుకొని యూరియా కోసం క్యూ లైన్లో ఉన్న వాళ్ళని సొసైటీ కార్యాలయాల దగ్గరికి, యూరియా పంపిణీ కేంద్రాల దగ్గరికి వెళ్ళినటువంటి రైతుల మీద మీరు రైతులు కాదు తాగుబోతులు అంటూ మీ పర్యవేక్షణలో ఉన్న వ్యవసాయ శాఖ అధికారులు రైతులని నానా బూతులు తిడుతున్నటువంటి పరిస్థితి ఖమ్మం జిల్లా రైతాంగానికి దాపురించింది. దీనికి కారణం ఎవరు అని చెప్పి తెలంగాణ రైతు సంఘం ప్రశ్నిస్తూ ఉంది. మీ నోటి నుంచి వచ్చినటువంటి మాటలు, రైతులంటే చులకనైనటువంటి మాటల మూలంగానే ఇవాళ వ్యవసాయ అధికారులు కూడా ఇదే మాట చెప్తూ ఉన్నారు. అందుకనే దీని మీద ఏదైతే నేలకొండపల్లి వ్యవసాయ అధికారి గారు మాట్లాడినా, లేదు కూసుమంచి వ్యవసాయ అధికారులు మాట్లాడినా, లేదు ఇతర ప్రాంతాల్లో అవహేళనగా మాట్లాడుతున్నటువంటి తీరుని గమనించిన దీని దీని యొక్క ఉద్దేశం మీ మాటలు ఆసరాగానే రైతాంగానికి అవమానాలు ఎదురవుతూ ఉన్నాయి. కాబట్టి దీన్ని సరిదిద్దాలని వెంటనే తుమ్మల నాగేశ్వరరావు గారు మీరు చేసిన ప్రకటన విరమించుకొని తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి యూరియా సకాలంలో ఎందుకు అందుబాటులో లేకపోయింది, రోజంతా పడిగాపులు కాస్తే ఒక్కొక్క రైతుకి ఎన్ని ఎకరాల పొలం ఉన్నా ఒక యూరియా కట్టే సరఫరా చేసే పరిస్థితి ఈ రాష్ట్రానికి ఈ దేశానికి ఎందుకు దాపురించిందో, ఈ యూరియా సంక్షోభం వెనక ఉన్నటువంటి కుట్రని బహిర్గతపరచాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం యొక్క వైఫల్యాలుంటే రాష్ట్ర రైతాంగానికి తెలియజేయాలని చెప్పి మీ విజ్ఞాపనలు వినతపత్రాలతో సమస్య పరిష్కారం కాకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు, రైతు సంఘాలు, అభ్యుదయ కాముకులు అఖిలపక్ష సమావేశం నిర్వహించి యూరియా సమస్య పరిష్కార దిశగా ఆందోళన పోరాటం చేయడానికి కూడా మీరు ముందుకు రావాలి. లేకపోతే జాతీయ స్థాయిలో రైతుల మీద జరుగుతున్న కుట్రలో, రైతులకు వ్యవసాయం గిట్టుబాటు కాకుండా చేసే కుట్రలో మీరు కూడా భాగస్వామ్యమైనట్టుగా మేము భావించాల్సి వస్తుందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. అందుకనే రైతాంగం పట్ల జిల్లా వ్యవసాయ అధికారులు మాట్లాడుతున్న తీరు మీద మీ స్పందన రావాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.